హలో అందరికీ, ఈరోజు మా పిల్లల కోసం ఎగ్ క్యారెట్ బీట్రూట్తో రైస్ చేసుకుందామా. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఒక ఎగ్ పగలగొట్టి వేసి దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే కడాయిలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత 4 రెమ్మల కరివేపాకు, ఒక క్యారెట్ తురిమి వేసుకోవాలి, ఒక బీట్రూట్ తురిమి వేసుకోవాలి, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఫ్రై చేసుకున్న ఎగ్ వేసి కలిపేసుకునేసి ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, చాలా కమ్మగా ఉంది ఎగ్ క్యారెట్ బీట్రూట్ రైస్. ఇంకా నేనైతే వడ్డించుకొని తినేస్తున్నాను. మా పిల్లలకైతే లంచ్ బాక్స్ కానీ కట్టేశానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.